ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ ఆదివారి విశ్రాంతి దినం మన మందిరానికి వెళ్ళే ప్రయాణాల్లోనూ దేవుడు మనకు తోడుగా ఉండి మందిరంలో ఆత్మీయ తండ్రి గారి ద్వారా మనకు ఎలాంటి వర్తమానం అవసరమైనదో వర్తమానాన్ని దేవుడు మనకు అనుగ్రహించలాగున, అదే రీతిగా ఈ రోజంతయు కూడా దేవుని కృప మన మీద ఉండులాగున, గత వారమంతయు కాచి కాపాడిన దేవాతి దేవుడు ఈ వారమంతయు కూడా క్షేమాన్ని మన కుటుంబాలకు అనుగ్రహించులాగున మనందరము కలిసి ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా యెషయా గ్రంథము 51వ అధ్యాయము 7వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. మనుషులు పెట్టే నిందలకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడొద్దు. మనం దేవుని దగ్గర నుంచి మనం మనుషులు పెట్టు మాటలకు భయపడొద్దు అని చెప్పి మరి దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. ఈ లోకంలో మరి అనేక మంది ఉన్నారు, దూషకులు ఉన్నారు, హింసకులు ఉన్నారు, అవమానించేవారు ఉన్నారు, నిందించేవారు ఉన్నారు. అందరూ కూడా మనల్ని మాటలతో ఎంతో గాయపరిచే విధంగా వారు మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడండి? ఈ తృణమాత్రుడైన నరుడు, ఈ మనుషులు పెట్టే నిందలకు మీరు భయపడొద్దు, వారి దూషణ పెట్టే మాటలకు మీరు దిగులు పడొద్దు, ధైర్యంగా ఉండమని చెప్పి దేవుడు మనకి ధైర్యాన్ని ఇస్తున్నాడండి. భూమి మీద అనేక రకమైన మరి జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి. నేచర్ అంతా కూడా మనల్ని నిందించట్లేదు, కానీ మరి మనుషులు మాత్రమే మనల్ని నిందిస్తున్నారు. వారు మరి చెట్లు అవన్నీ కూడా వృక్షాలు కొన్నాళ్ళకి ఇదైపోతాయి, కానీ మనుషులు కూడా తృణమాత్రుడు, మట్టిలో కలిసిపోయేటువంటి మనుషుడు మాట్లాడితే మీరు ఎందుకు దిగులు పడుతున్నారు అని చెప్పి దేవుడు మనల్ని దిగులు పడొద్దని మాట్లాడుచున్నాడండి. అదే రీతిగా మత్తయి సువార్త ఐదో అధ్యాయం 11వ వచనం చూసినట్లయితే, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలను పలుకున్నప్పుడు మీరు ధన్యులు అంటున్నారు. మన దేవుని గురించి ఒక నింద పడటం, ఒక అవమానాన్ని సహించటం అనేది మరి దేవుడు వారు మన బాట చెడ్డ చెడ్డ మాటలు మన మీద పలికినప్పుడు, అబద్ధపు మాటలు మన మీద పలికినప్పుడు దేవుని గురించి ఒక నిందను మనం భరించటం అనేది మనం ధన్యులం అంటండి. ఈ లోకంలో మనం అనేక ప్రాంతాలకు కొన్ని సువార్తలు ప్రకటిస్తున్న వారిని చూస్తూ ఉంటాం. వారు ఏం చేస్తూ ఉంటారు? మరి అనేక మంది నిందలను అవమానాలను ఎదుర్కొంటూ ఉంటారు. అలాగా మనం కూడా దేవుని సన్నిధిలో మరి అవమానించే వారి గురించి, బాధ పెట్టే వారి గురించి, నిందించే వారి గురించి బాధపడకుండా దేవుని సన్నిధిలో మనం భయభక్తులు కలిగి జీవించాలి. మరి భక్తి గల వారు అంట వారి క్షేమం నది వలె ఉంటుందంటండి. భక్తి జీవితంలో ఉన్నవారు నది ఎంత ప్రవాహం మరి ప్రశాంతంగా ప్రవహిస్తూ ఉంటుందండి. అలా భక్తి కలిగినటువంటి వారి జీవితాలు క్షేమంగా ఉంటాయి. నది వలె ప్రశాంతమైన జీవితం కలిగి జీవిస్తూ ఉంటారు. కానీ భక్తిహీనుల యొక్క జీవితాలు ఎలా ఉంటాయి అన్నారండి? మరి యెషయా గ్రంథం 57వ వచనం 20 వచనం 57వ అధ్యాయం 20 వచనం చూసినట్లయితే, భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారు, వాళ్ళు నిమ్మళం లేని దాన్ని జనులు బురదను జలముల పైన బురదను మైలును పైకి వేయును. అంటే బురదనంతా బయటకు తీసుకొస్తుంది, దానిలో ఉన్న చెత్తనంతటిని బయటికి తీసుకొస్తుంది. అది ఘోషిస్తూ ఉంటది శబ్దంతో. నిమ్మళం అనేది దానికి ఉండదు. దాని దగ్గర ఎంతసేపు ఉన్నా కూడా అమ్మో ఇంత గాలి వస్తుంది, హోరు వస్తుంది, శబ్దం వస్తుంది అంటారు. కానీ మన నది దగ్గర ఎలా అయితే మనం ప్రశాంతంగా ఉండి మన దేవునితో సమయాన్ని గడపొచ్చు, మరి మరి లెటర్స్ రాసుకోవచ్చు, మరి దేవుని దగ్గర ఎంతో ప్రశాంతమైన ఆలోచన కలిగి మనం జీవించవచ్చు. కానీ సముద్రం ఎలా ఉంటదంటండి, నది వలె ఘోషగా ఉంటది. అలాంటి లేకుండా మనం దేవుని సన్నిధిలో మరి దగ్గరగా ఉండి అవి మనుషులు పెట్టే నిందలకు అవమానాలకు భయపడక ప్రశాంతమైన నది వలె మన జీవితాలు ఉండులాగున మనందరము కలిసి ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈ రోజంతా దేవుడు కృపాక్షేమములు మన వెంట వచ్చినట్లుగా మరి గత వారమంతయు దేవుడు క్షేమాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్ ఇచ్చి మనల్ని భద్రపరిచినందుకు దేవుని సన్నిధిలో కృతజ్ఞులై కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మరలా వచ్చే వారమంతయు దేవుని కృపను మనకు అనుగ్రహించులాగున మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మాలో ఉన్న ప్రతి ఒక్క ఉదితుల దయతో క్షమించండి నాయన. నీ నామాన్ని స్తుతించుట, ఆరాధించుట, కొనియాడుట మాకు నేర్పించండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, ఈ రోజంతా నీ కృపాక్షేమం మా వెంట ఉంచండి నాయన. మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించండి. నీ పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు పంపించండి నాయన. ఈ లోకంలో మనుషులు పెట్టు నా తండ్రి నిందలకు మీరు భయపడొద్దు, కానీ ప్రభా నా తండ్రి వారి దూషించే దూషణలకు మీరు దిగులు పడొద్దని మాతో మాట్లాడుచున్నారు. ధైర్యముగా ఉండమన్నారు. తృణమాత్రుడైన మనుషుడు నా తండ్రి ఎన్నో మాటలు మాట్లాడవచ్చు, కానీ మన హృదయమును గాయపరిచే విధంగా మాట్లాడతారేమో, కానీ వారు నా తండ్రి తృప్తిమైనటువంటి వారు అని మీరు మాతో మాట్లాడుచున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ కృపను మా మీద ఉంచండి, ధైర్యపరచమని కోరుచున్నాం. నీ నిమిత్తము నా తండ్రి ఒక నిందను సహించుట నా తండ్రి అది మాకు ధన్యమని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. భక్తిహీనులు నా తండ్రి క్షేమము నది వలె ఉంటుందన్నావు ప్రభా. అటు క్షేమాన్ని మాకు నా తండ్రి మాకు నింపమని కోరుచున్నామయ్యా. గత వారమంతా మా ప్రియ బిడ్డల జీవితాలు మా జీవితాలను నీ కృప చూపించినందుకు నీకు వందనాలు. క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్నిచ్చినందుకు, మేము చేసిన ప్రయత్నాలన్నింటిలో మీరు మాకు తోడుగా ఉన్నారు. ఈరోజు ఆదివారం విశ్రాంతి దినం నీ సన్నిధికి వెళ్ళుచుండగా ప్రయాణాల్లో ఎంతమంది బిడ్డలైతే నా తండ్రి ప్రయాణమే వెళ్ళుచున్నారు, వారి మార్గాల్లో మీరు తోడుగా ఉండండి. ఆత్మీయుల తండ్రి గారి ద్వారా నా తండ్రి నీ యొక్క వర్తమానాన్ని, జీవాహారాన్ని ప్రతి ఒక్కరికి నా తండ్రి అనుగ్రహించి మరలా వారమంతా నీ వాక్యాన్ని నా తండ్రి మేము నా తండ్రి జ్ఞాపకం చేసుకునే వారిగా నీ నామాన్ని స్తుతించుట మాకు నేర్పించండి. నీ సన్నిధిలో పరిచర్య విషయంలో, పనుల విషయంలో, ఆరాధించే విషయంలో, నా తండ్రి ప్రార్థించుట విషయంలో ఏక మనసు ఏకాత్మ కలిగి నీ నామాన్ని స్తుతించి ఘనపరచగల కృపను ధన్యతను మా ప్రియ బిడ్డలకును మాకును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఉన్నతమైన స్థితిలోకి నడిపించగలిగిన దేవుడు, మా బిడ్డలకు క్షేమాధారకుడు నీవే ఉన్నావు. క్షేమాన్ని అనుగ్రహించగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మేము కుడికి కానీ ఎడమకు కానీ మేము తప్పిపోకుండానట్లు మమ్మల్ని స్థిరమైన భక్తిలో మమ్మల్ని నడిపించమని కోరుచున్న క్రీస్తుని బండ మీద నా భక్తి కలిగి జీవించుట మాకు నేర్పించమని కోరుచున్న ద్విమనస్కును మాలో తీసివేయండి. ఏక మనసు ఏకాత్మ కలిగి నీ నామాన్ని స్తుతించే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న మాకన్నా ఎంతో గనులైన వారు గతించిపోయినప్పటికీ మాకు క్షేమాన్ని ఇచ్చి ఆరోగ్యమునిచ్చి ఆయుష్ ఇచ్చి దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. మా బిడ్డలకు నా తండ్రి భక్తి మార్గంలో నడిపించుకున్నట్టు నేర్పించండి. అనేక మంది బిడ్డలు ప్రభ ఆదివారం విశ్రాంతి దినం మందిరంలో ఉండవలసిన సమయంలో ప్రభ వ్యర్థముగా వారి జీవితాన్ని ప్రభ వారి సమయాన్ని వృధా చేసుకుంటూ నాయన సెల్ ఫోన్లు చూస్తూ ఫ్రెండ్స్తో తిరుగుతూ అటు ఇటు ఆడుకుంటూ ప్రభా ఈ లోకంలో అనేక మత్తుపానులకు బానిసలైపోయి ప్రభా నీతో సమయాన్ని గడపలేని బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. తల్లిదండ్రులు ఎంతో విలపిస్తున్నారు. వారి ప్రార్థనలు అంగీకరించండి. బిడ్డలను క్షేమంగా మందిరానికి నడిపించుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్న ఈ రోజంతా నీ కృపాక్షేమమును వెంట వచ్చినట్లుగా సహాయము దయచేయండి ప్రభా. నా తండ్రి బలహీనతలో ఉన్న వారిని ముట్టండి. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న వారిని ముట్టండి. ఆరోగ్యమును ఆయుష్ను అనుగ్రహించండి ప్రభా. ఏ బిడ్డలకి ఏ కొదువు అవసరమై ఉన్నదో కొదువులన్నింటినీ సన్నిధిలో నాయన మొరపెట్టిన దీవెన పొందుకునే కృపను ప్రతి బిడ్డలకును మాకును అనుగ్రహిస్తామని నమ్ముచున్నామయ్యా. పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నా తండ్రి ఎన్ని నిందలు అవమానాలు ఎదురైనప్పటికీ నాయన వారికి దిగులు చెందొద్దని బైబిల్ చెందొద్దని ప్రభ ఈ రోజు వారితో మాట్లాడి ఉన్నావు. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం ఉంచండి ప్రభా. నేను ఉద్యోగాల విషయాల్లో నా తండ్రి వ్యాపార విషయాల్లో చేతి పనుల్లోను పశుపక్షాదుల్లో నాయన దేని నిమిత్తం వారు కష్టపడుచున్నారు వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి మీరే సహాయకుడుగా తండ్రిగా పోషకుడుగా ఉండి ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్య యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.